ट प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా కిల్లంపూడి మండలం బోరుగుపడి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పాఠంశెట్టి విశ్వనాథం ఆధ్వర్యంలో తోము వెంకటేశ్వర్లు బోనాసు సురేష్ నాని కొండాడ శేఖర్ తదితర వంద కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు పార్టీలో చేరిన వారందరికీ జ్యోతుల నెహ్రూ టీడీపీ కండువాలతో స్వాగతం పలికారు రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సైనికుల్లో పనిచేసి టీడీపీ జనసేన బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో దేశంలో ఏర్పడడానికి కృషి చేయాలని జ్యోతుల నెహ్రూ అన్నారు ఎమ్మెల్యేగా గెలిస్తే రాష్ట్రంలో లోనే జగ్ంపేట నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దు తాగునీరు త్రాగునీరు విద్య వైద్యం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి తాను సిద్ధంగా ఉన్నానని నెహ్రూ అన్నారు ఈ కార్యక్రమంలో చదరం చెంటిబాబు సుంకల్లి రాజు పాటన్ మురళీకృష్ణ కుంచే తాతాజీ పాటన్ రవి కర్ణాకుల పెదకాపు పాటన్ కొండరాజులు బాలకుల చిన్నోడు పాటన్ నాగేశ్వరరావు తోట వెంకటేశ్వరరావు బాలిన ఎరుబాబు పాటన్ బాబ్జీ గురిజాపు సత్యబాబు అధిక సంఖ్యలో నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు అదే పోరాట ప్రజలతో నీతివంతమైనటువంటి రాజకీయాన్ని తీసుకోవాలి ఆలోచనతో నిత్య పోరాటులుగా గత తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం నుంచి పోరాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి జతతో కలిపి రేపు ఒక పాలన రాష్ట్రంలో రాబోతుంది

కాలు పోతానని చెప్పలుసుకోలేదు నాలుగే నాలుగు ఒకటి మంది వ్యవసాయ ప్రాంతం కాబట్టి సుస్థిరమైనటువంటి నీటి సమస్యను పరిష్కరించడం ఒక ప్రధాన నాయకుడుగా మీరు ఇచ్చేటటువంటి గౌరవం అలా నాకున్నాయి ఖచ్చితంగా దాన్ని వచ్చే సంవత్సరం ఐదు సంవత్సరాల లోపల వీటన్నిటినీ కూడా జరుగుతుంది అలాగే రెండోది వాయిద్య సౌకర్యం మన అన్ని సామాన్య కుటుంబాలు ఇవాళ పెరిగిపోతున్నటువంటి దళవన పరిస్థితులు చూస్తున్నట్టయితే మనకున్నటువంటి ఆదాయ వనరుల పరిస్థితిని చూస్తున్నట్టయితే మనకు వచ్చేటటువంటి రుక్కులను తీర్చుకోవడానికి మరి ఏ రకమైనటువంటి అవకాశం లేనటువంటి అందుబాటులో రానటువంటి కార్పొరేట్ వైద్యం ఇవాళ ఉన్నాయి దాన్ని మనం అందిపుచ్చుకోవాలనుకుంటే ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో మన ప్రాంతంలో ఒక మల్టీనేషనల్ హాస్పిటల్ నిర్మాణం చేసుకుని ప్రతి సామాజులకి ఉచితంగా వైద్యం ఎంత ఖచ్చితంగా సరే అందించేటటువంటి బాధ్యతను నేను తీసుకోబోతున్నాను అని చెప్పేసి అలాగే ఇంకా గవర్నమెంట్ కాలేజ్ డిగ్రీ కాలేజీ ఒకరి ఒక చెక్కంపేటలోనే ఉంది మన ప్రాంతంలో మన నియోజకవర్గంలో ఈ విద్యలోనే సామాన్యు అందుబాటులో కావాలి మరి అన్ని సామాన్య కుటుంబాలు మరి ఈ పరిస్థితుల్లో విద్యను మీకు అందుబాటులో కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఫోర్ ఎలిజిబుల్ డాక్టర్ అవ్వాలనుకుంటే నర్సింగ్ అవ్వాలనుకుంటే ఇలాగే మరి పాలిటెక్నిక్ చేయాలనుకుంటే ఐటీఐ చేయాలనుకుంటే వృత్తి విద్యా నైపుణ్య కలిగించుకోవాలనుకుంటే ఒక సమిష్టి విద్యా వ్యవస్థను మన ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి ఒక కలిపినటువంటి ఒక ఈ సమాజానికి కూడా విజయం అనుభవం గురించి మాట్లాడుతారు. బాబాయ్ 500 కాలం లో discount గురించి మాట్లాడుతారు. అలాగే నిర్యోజక సమస్యలు నిలబడను చెప్పుకోవాలి. కొనో ఆదాయ వనరు సంపూర్ణించుకోవాలి. ఒక నైసయమేతే ఆదారక పరిస్థితుల్లో పరిశ్రమలు పెద్ద పరిశ్రమలు తెచ్చి ఒక్కొక్క పరిశ్రమలోనే కూడా నాలుగు వేల నుంచి ఐదు వేల మంది ఉద్యోగాలు కల్పన జరిగే విధంగా ఉండే పరిశ్రమలు తీసుకురావడం జరుగుతుంది దాని ద్వారా డైరెక్ట్గా ఇండైరెక్ట్ ఈనాడు మీరు ఇచ్చినటువంటి స్వాగతాన్ని ఎన్ని జన్మల కూడా మర్చిపోలేదు ఎందుకంటే సుమారు ఐదు గంటలు నేను వస్తాను అని చెప్పి మీరు వేడిలో ఉండడం వల్లనే నా అబ్బాయికి మీరు చూపెట్టినటువంటి ఆధారాలు దానికి నిదర్శనం ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి పేర్లు లేదు అందరూ నాయకులే అందరూ నాకు కావాల్సి మన పూర్పూరి గ్రామంలో అత్యాధికంగా ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నటువంటి కూడా పేరు నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదే రకంగా పార్టీలో ఒక మనస్ఫూర్తిగా రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కూడా రేపు జరిగేటటువంటి ఎన్నికలు చాలా అతి కీలకమైనటువంటి ఎన్నికలు ఈ రాష్ట్రాన్ని మనం పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం మీ అందరికీ తెలుసు ఒక దుర్మార్గపు పాలనలో ఆంధ్ర రాష్ట్ర

మరి చాలా తీవ్రంగా నడిచిపోయినటువంటి పరిస్థితులున్నాయి అయితే దాని నుంచి మనం మన రాష్ట్రాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం అందుకోసం ఇవాళ ఒక విజనరీ లీడరు కలిగిన వారు చంద్రబాబు నాయుడు గారు ఇంకో టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి